సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము, ఇవన్నీ మనకు తెలుసు. అక్కడ రాజైన లెమూయేలుకి తన తల్లి చెప్పిన మాటలు అని ఉంటుంది. సొలొమోను చాలా సామెతలంతా సొలొమోను రాయలేదు, కొన్ని చాలా సామెతలు సొలొమోను రాశాడు అంతే. కానీ వాటిలో చాలా వరకు పదే పదే సొలొమోను రాసినప్పుడు కూడా నీ తల్లి మాట విను, నీ తల్లి ఉపదేశం విను. సో Bethsheba చాలా జాగ్రత్త పెంచింది సొలొమోన్ని కానీ మిగిలిన ముగ్గురు అబ్బాయిల్ని కానీ. చాలా జ్ఞానం, దేవుడు జ్ఞానం ఇచ్చాడు అఫ్ కోర్స్ తర్వాత. కానీ రాజు ఎలా బ్రతకాలో అతని తల్లి అతనికి నేర్పించింది, తండ్రి కంటే తల్లి ఎక్కువ నేర్పించింది అనేది ముప్పై ఒకటో అధ్యాయం ప్రారంభంలో చాలా స్పష్టంగా మనకి అర్థమవుతుంది. సో ధైర్యంగా తన కుమారుడి యొక్క ప్రాణం కొరకు, తన ప్రాణం కొరకు వెళ్ళింది. ఇవన్నీ తన కుమారుడు రాజు అయ్యేటట్లుగా చూసింది. రైవల్స్ ఎవరో లేకుండా తన కుమారుని కాపాడింది. ఇవన్నీ జరిగాయి. సో మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఆరో వచనం మనం ఇదివరకే జ్ఞాపకం చేసుకున్నాం. యేసుక్రీస్తు వారు ఈమె సంతానంలో నుంచి వచ్చాడు, వంశావళిలో ఈమెకు చోటు దక్కింది. సో రెండు మనం చూస్తున్నాం, ఒకవైపు చాలా చేదు అనుభవాలు, దురదృష్టానికి చిరునామా. తొమ్మిది పది నెలల్లో షాక్ మీద షాక్, షాక్ మీద షాక్, జీవితం ఏమైపోతుందో కన్వల్స్ అయిపోయి ఏదో అయిపోతుంది అంతే. ఆమె చేతిలో ఏమీ లేదు. సో అట్లాంటి విధానం నుంచి సాధారణంగా ఎవరైనా చేదును ధరిస్తారు, దావీదును విసర్జిస్తారు, అసహించుకుంటారు. కానీ అట్లాంటిది కాకుండా చాలా ప్రేమగా వాళ్ళు నలుగురు బిడ్డలను కన్నారు. తర్వాత రాజయ్యడు ప్రీతికరమైనటువంటి భార్య అయ్యింది, కుమారుడికి చాలా బాగా నేర్పించింది. ఈమె ఇన్ఫ్లుయెన్స్, ఈమె ద్వారా వచ్చిన, ఈమె ఆ స్ట్రగుల్లో నుంచి వచ్చినటువంటి దావీదు కీర్తన బైబిల్లో ఉంది. ఈమె నేర్పించిన అనేక పాఠాలు సొలొమోను సామెతల గ్రంథంలో ఉంచాడు. అంత మాత్రం కాకుండా ఈమె పేరు యేసుక్రీస్తు వంశావళిలో, ఆ మెస్సియా యొక్క వంశావళిలో రాయబడింది.